ఏమ్రా, ఫోటో స్టూడియోలో జాయిన్ అయినావా? అమెరికా పోతుండు. ఆడిని చూడు, నిన్ను చూడు, ఫోటో దింపు.
ఎన్ని కాపీస్ కావాలి బాబాయ్?
బాబాయ్.
ఎన్ని కాపీస్ కావాలి సార్?
32 కాపీస్. ఎంత ఇస్తారా నీకు ఈడ? ఓ 10-15 వేలు ఇస్తారా?
మీ బాబాయా?
ఏ కాదు, తెలిసినోళ్ళు.
సిద్ధు, ఇదిగో నీ షేర్, 1.6 లాక్. ఈ ఆల్బమ్ క్లయింట్కి ఇచ్చేస్తే నీకు ఇంకో 40,000 ఇస్తాడు, అది కలెక్ట్ చేసుకొచ్చి. Good job Siddhu. ప్రతి క్లయింట్కి నా పేరు కంటే నీ పేరు ఎక్కువ తెలుసు సిద్ధు. I'm feeling jealous of you Siddhu. First అవి తీసుకుని లోపల పెట్టుకో.
Thank you అన్నా.
బేటా సిద్ధు, డాడీ అదే మా అన్నకి ఆపరేషన్ తర్వాత మంచి ఉందా? వదినా చెల్లెని అడిగినా అని చెప్పు బేటా. అరే ఆ స్థలంది కూర్చొని మాట్లాడుకుందాం, లంచ్ అరేంజ్ చేస్తా. నా కొడుకు లెక్కరా నువ్వు, ఈయనకంటే ఎక్కువ. ఫ్యామిలీ అన్నాక గొడవలు ఉంటాయి, చూసి చూడనట్టు పోవాలి బేటా.
సరే సార్.
ఏయ్ సారేంద్ర, బాబాయ్ బాబాయ్ అని వీలు. రేయ్ అన్నతో ఫోటో దిగిపో. పోరా.
ఓకే అన్నా, విత్ my sweet cousin.
ఇది మన దగ్గర ఉంటే ఏదైనా ఎవరైనా మన చేతుల్లో ఉంటారు. This is so powerful boss.